హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. ఇప్పుడు మన ముందు సీనియర్ జర్నలిస్ట్ Bharath Reddy గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
కాంగ్రెస్లో సీనియర్ అభ్యర్థులు చాలా మందే ఉన్నారు, కానీ రేవంత్ రెడ్డి గారిని ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటండి?
దేవిక. మనం చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారిని ఎంచుకోవడానికి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కొన్ని మార్గాలను అనుసరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కల్చర్ ఏంటంటే గతంలో చూసుకున్నట్టయితే ఆ కల్చర్ ప్రకారం సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి అనేది కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద అభియోగం. ఢిల్లీ నుంచే సీల్డ్ కవర్లో ముఖ్యమంత్రి అభ్యర్థులు ఎంపిక అవుతారనేది కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్న ఒక అభిప్రాయం. అయితే సోనియా గాంధీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కొంత మార్పు తీసుకొచ్చింది. ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎవరు ఎక్కువ మందిని కోరుకుంటున్నారో వాళ్ళని ముఖ్యమంత్రులుగా ఎంపిక చేసే సంప్రదాయాన్ని ఆమె తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా గతంలో ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రానికి ఉన్నాడంటే ముగ్గురు ముఖ్యమంత్రులు మారుతారు, ఇద్దరు లేదా అనేది ఒక కల్చర్ ఉండే. అంటే అసమ్మతితో ఆ ముఖ్యమంత్రి మారుతాడు. మన దగ్గరనే చూసినాము ముగ్గురు ముఖ్యమంత్రులు మారే కల్చర్. అయితే ఆ కల్చర్ కూడా చెక్ పెట్టడం జరిగింది. మనం దక్షిణాది రాష్ట్రాలు కానీ మిగతా రాష్ట్రాల్లో చూసినట్టయితే ఒక ముఖ్యమంత్రి కంప్లీట్గా ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. అంటే కొంత సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీలో మార్పులు రావడం జరిగింది. ఆ మార్పుల్లో భాగంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లు గెలిచిన తర్వాత అబ్జర్వర్స్, ఢిల్లీ నుంచి వచ్చిన అబ్జర్వర్స్ ఇక్కడ ఏకవాక్య తీర్మానం చేయడం జరిగింది. అంటే హైకమాండ్ ఎవరిని నిర్ణయించినా మేము కట్టుబడి ఉంటామనే ఏకవాక్య తీర్మానాన్ని రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని మిగతా సీనియర్ నాయకులందరూ కూడా ఆమోదించడం జరిగింది. అయితే అయినప్పటికీ వచ్చిన అబ్జర్వర్లు ఇక్కడ ఉన్న అరవై నాలుగు మంది గెలిచిన అరవై నాలుగు మంది అభ్యర్థుల అభిప్రాయం తీసుకోవడం జరిగింది. అంటే మీకు ఎవరైతే ముఖ్యమంత్రికి మీకు ఎవరు ఇష్టము అన్నదానికి దాదాపు అరవై నాలుగు మందిలో నలభై నలభై ఐదు మంది వరకు రేవంత్ అయితే బాగానే ఉంటుంది, రేవంత్ రెడ్డి అంటే అని సపోర్ట్ చెప్పడం జరిగింది. ఆ రిపోర్టును ఈ రిపోర్టును అన్ని రిపోర్టును కలిపి హైకమాండ్కి సమర్పించడం జరిగింది. హైకమాండ్ కూడా హైకమాండ్కి వచ్చిన తర్వాత ఎవరైతే పోటీదారులు ఉంటారో, ఇప్పుడు రేవంత్ రెడ్డితో పాటు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి పోటీదారులు. ఆ పోటీదారులను తీసుకున్నప్పుడు ఒక్కొక్క అంశాన్ని పరిగణలోకి తీసుకున్నాడు. రేవంత్ రెడ్డికి ఇవ్వడం ఎందుకు, ఇవ్వడం వల్ల ఏంటి లాభం, ఒకవేళ భట్టి విక్రమార్క అంటే ఈయనకున్న పాజిటివ్స్ ఏంది, నెగిటివ్స్ ఏంది, భట్టి విక్రమార్కకు పాజిటివ్స్ ఏంది, నెగిటివ్స్ ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే మూడే ఫైనల్ లిస్ట్లో వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. ఈ ఫైనల్ లిస్ట్లో మూడు వచ్చినప్పుడు మూడిట్లో ఎవరైతే బెస్ట్, ఎందుకంటే వాళ్ళకి ఒక్కరోజు కొరకు కాదు, నెక్స్ట్ ఆరు నెలల తర్వాత ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అంటే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి.
అవును,
లోక్సభ ఎన్నికల్లో కూడా ధీటుగా తీసుకెళ్లే ఒక నాయకత్వం కావాలి. అలాంటి సందర్భంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరం చూసుకున్నట్లయితే బాగా అంటే బాగా నష్టపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం కాదు అనుకున్న దశలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి జీవం పోశారనేది కార్యకర్తల నమ్మకం, అలాగే హైకమాండ్ నమ్మకం, అలాగే ఇక్కడ ఉన్న పార్టీ నాయకుల నమ్మకం కూడా. ఎందుకంటే పీసీసీ అధ్యక్షుడిగా రెండు చోట్ల పోటీ చేస్తూ కూడా రేవంత్ రెడ్డి దాదాపు యాభై అరవై నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళ అభ్యర్థుల గెలుపునకు కృషి చేయడం జరిగింది. ఓన్లీ తెలంగాణకు సంబంధించి ఢిల్లీ నుంచి వచ్చిన ఆ స్టార్ క్యాంపెయినర్స్ ప్రియాంక గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున ఖర్గే కానీ, మిగతా రాష్ట్రాలకు చెందిన సిద్ధరామయ్య ఇట్లాంటి వాళ్ళు వచ్చినప్పటికీ రాష్ట్రానికి చెందిన రేవంత్ రెడ్డి ఒక్కడే. మనం చూసుకున్నట్టయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి వేరే నియోజ నియోజకవర్గాలంటే సరే ఆ జిల్లా వరకు పరిమితమై జిల్లా ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం జరిగింది. భట్టి విక్రమార్క ఖమ్మం వరకు పరిమితమైంది. కానీ మొత్తం దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ నియోజకవర్గాలను కవర్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా అన్ని వాళ్ళ కోసం గెలుపు కోసం ప్రయత్నించడం జరిగింది. ఇదొక అంశం. అంటే రేవంత్ రెడ్డి ఒకటి ప్రత్యామ్నాయం, అంటే బీజేపీ ఎదిగి ఇంకా కాంగ్రెస్ పార్టీ లేదనుకున్న పార్టీని కాంగ్రెస్ పార్టీ ఉంది అనే స్థితికి తీసుకురావడం ఒక అంశం అయితే, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని ఓడించలేదు, కేసీఆర్ని ఓడించలేదు అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత కొంతకాలం రేవంత్ రెడ్డి ఉన్న సమయంలో కూడా వెళ్ళిపోవడం జరిగింది.
అవును,
అయినప్పటికీ వాళ్ళు చేసింది ఏంటంటే తర్వాత బీజేపీ ఎప్పుడైతే గ్రాఫ్ పడిపోతుందో, పడిపోతున్న సందర్భంలో అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఎంత సంయమనంతో ఉన్నా అవకాశం వచ్చినప్పుడు మాత్రం దాన్ని పైకి చూపించాలి. అవకాశం లేనప్పుడు రేవంత్ రెడ్డి కూడా కామ్గానే ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు అయ్యాకనే హుజూరాబాద్ ఎన్నికైంది, అలాగే చేసుకున్నట్టే మన జిహెచ్ఎంసీ ఎన్నికలయ్యాయి, అక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చూపించాలి. కానీ అప్పుడు ఆ సమయం కలిసి రాలేదు. ప్లస్ ఆ కలిసి సమయం కలిసి వచ్చే వరకు వేచి చూసిండు. ఎప్పుడైతే కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం, రాహుల్ గాంధీ జోడో యాత్ర కావడం, బీజేపీ గ్రాఫ్ క్రమంగా పడిపోతున్న సందర్భంలో అప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు అంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన నేతనే నేతను లీడరు.
నెగ్గాలో అనే
అంటే తగ్గాల్సిన చోట తగ్గాలి, నెగ్గాల్సిన చోట నెగ్గాలి, అది రేవంత్ రెడ్డి చూపించడం జరిగింది. అంటే ఆ సమయంలో చాలా కామ్గా ఉన్న రేవంత్ రెడ్డి ఎప్పుడైతే బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది, క్రమంగా క్రా కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతుంది అన్న దశలో ఇక దూకుడు ప్రదర్శించడం జరిగింది. ఆ దూకుడు కాంగ్రెస్ పార్టీకి బాగా అంటే అధికారాన్ని తీసుకురావడానికి దగ్గరికి చేసింది. అది హైకమాండ్కు నచ్చింది. ఇక మనం చూసుకున్నట్టయితే సీనియర్లు సీనియర్ల విషయానికి వస్తే సీనియర్లు ఏం తక్కువ కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఒకసారి, ఎంపీగా ఒకసారి, ఆయన జెడ్పీటీసీ నుంచి ఆయన ప్రస్థానం ప్రారంభమైంది. అది కూడా ఒక ఏబీపీ, నిజం చెప్పాలంటే ఒక ఏబీ కాలేజీ లెవెల్లో ఏబీపీ లీడర్గా ప్రారంభమై ఆ జెడ్పీటీసీ ఎన్నిక ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ ద్వారా, తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితంగా ఇప్పటికి కూడా చంద్రబాబు అంటే అభిమానం ఉన్న నేతగా టీడీపీ, ఇక్కడ టీడీపీ పోటీ చేయకపోవడంతో టీడీపీ క్యాడర్ అంతా కూడా రేవంత్ అంటే అభిమానించే ఒక అభిమాన కార్యకర్తలు ఉన్నారు. వీటన్నిటి దృష్ట్యా ఆయన ఇప్పటివరకు ఎప్పుడు కూడా మంత్రి పదవిని చేపట్టలేదు. నిజానికి చెప్పాలంటే ఎంపీగా ఎమ్మెల్యే మాగా మాత్రమే అనుభవం ఉంది. కానీ తనతో కలిసేసే మంత్రులు కాంగ్రెస్ వాళ్ళంతా హేమాయమీలు. మనం చూసుకున్నట్టయితే భట్టి విక్రమార్క అతను మొత్తం కాంగ్రెస్కు ఒబీడియంటు, డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం జరిగింది రాజశేఖర రెడ్డి టైంలో. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఏడు సార్లు గెలవడం జరిగింది. అతను రాజశేఖర రెడ్డి సమయంలో, కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో మంత్రిగా పనిచేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఇప్పుడు మంత్రివర్గంలో చేరే చాలామంది కూడా గతంలో మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉంది. అంటే వీళ్ళని అకామిడేట్ చేయాలి ఎలా అంటే చివరి వరకు కూడా భట్టి విక్రమార్క అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పడడం జరిగింది. అంటే ఏ విధంగా పోటీ పడ్డారంటే వాళ్ళు అంటే రేవంత్ రెడ్డి వీళ్ళు చెప్పుకున్నది ఏంటంటే అతని మైనస్లు కాకుండా నాకు ప్లస్ ఏంది అంటే నాకు ఎందుకు ఇవ్వాలి ముఖ్యమంత్రి. బట్ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి అదే చెప్పాడు, నాకు ఎందుకు ఇవ్వాలి ముఖ్యమంత్రి అనేదాన్ని నేను ప్రజెంట్ చేశాను. నేను మిలిటరీ ఆయన ఆర్మీ నుంచి రిటైర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరాను. ముప్పై రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి నేను సేవ చేస్తున్నాను. ఏడు సార్లు అసలు ఓటమి ఎరగని నాయకుని నేను నేను పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశాను. ఆ సందర్భంలో కలిసి రాలేదు, బట్ నేను పార్టీని నిలబెట్టాను. అందువల్ల నేను కూడా ముఖ్యమంత్రిలో ఒక పోటీదారుని అని చెప్పి హైకమాండ్కు విన్నవించడం జరిగింది. ఇక భట్టి విక్రమార్క క్లెయిమ్ చూసినట్టయితే నేను మొదటి నుంచి ఒబీడియంట్గా ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన లాయలిస్ట్ను. ఆయనే కాదు వాళ్ళ ఫ్యామిలీ కూడా. వాళ్ళ ఫ్యామిలీలో మల్లు అనంతరాములు అని చెప్పి వాళ్ళ అన్నగారు ఉండేవాళ్ళు. చెన్నారెడ్డి టైంలో అతను పీసీసీ ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఆ టైంలో అతను హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. ఒకవేళ కనుక అతను చనిపోకుండా ఉండినట్టయితే చెన్నారెడ్డి తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అవకాశం మల్లు అనంతరాములకు వచ్చి ఉండేది. అంటే ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా వాళ్ళ ఫ్యామిలీ అనేది చాలా దగ్గరగా ఉంది. అదే కాకుండా అతను ప్రస్తుతం సిఎల్పి లీడర్, గత అసెంబ్లీలో సిఎల్పి లీడర్గా ఉన్నాడు. మరొక బలమైన కారణం ఏంటంటే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేత. ఇక్కడ ఇక్కడ ఒక అంశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రిస్క్ చేయొచ్చు. ఎందుకంటే కేసీఆర్ గెలిస్తే మేము తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిని ఎస్సీనే చేస్తా అని చెప్పి మాట ఇచ్చి మాట తప్పిండు. కానీ ఆ అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉండే. ఒకవేళ భట్టి విక్రమార్కం చేసినట్టయితే కేసీఆర్కు నువ్వు నోరు మూపించేవాళ్ళు, అంటే నువ్వు చేయకపోయినా మేము చేసామని చెప్ప అని చెప్పగలిగే వాళ్ళు.
మేం చేశామంటూ.
కానీ ఇప్పుడు అది కూడా పక్కన పెట్టారు. అంటే ఇప్పుడు గెలుపు ఏంది, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించడానికి రేవంత్ రెడ్డి సరిపోతాడా భట్టి విక్రమార్క అంటే ఈ అంశం. జనరల్గా అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఒకవేళ పక్కకు పెట్టినా రేవంత్ రెడ్డిని అలాగే భట్టి విక్రమార్కను కనుక వాళ్ళు కంపేర్ చేసినప్పుడైతే ఒబీడియంట్ విషయంలో కానీ సామాజిక పరంగా కానీ మిగతా అంశాల్లో భట్టి విక్రమార్కకే ఎక్కువ మార్కులు వస్తాయి. కానీ అక్కడ చూసుకున్నట్టే పార్టీ పడిపోతున్న పార్టీని లేపడం, దాంతోపాటు స్టార్ క్యాంపెయినర్గా ఉండి అన్ని నియోజకవర్గంలో తిరగడం, రేపు లోక్సభ ఎన్నికల్లో ధీటుగా ఎదుర్కొనగలిగే శక్తి, అలాగే కొంత యూత్ అనే క్రేజ్ రేవంత్ రెడ్డికి ఉంది. దాంతోపాటుగా రాహుల్ గాంధీ కూడా రేవంత్ revanth reddy అయితేనే కరెక్ట్ క్యాండిడేట్ అని చెప్పి మొదటి నుంచి భావించడం జరిగింది. అక్కడ ఒపీనియన్ తీసుకున్న సందర్భంగా కూడా revanth reddy ఆబ్వియస్ చాయిస్ అని చెప్పడంతో ఇక వాళ్ళు మిగతా వాళ్ళని అంటే ఎవరైతే సీఎం పోటీదారులకు అయితే పోటీ పడుతున్నారో వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేశారు. కానీ రేవంత్ రెడ్డి కాదు అని చెప్పే ప్రయత్నం అక్కడ ఎవరు చేయలేదు.
సో అదే విధంగా అయిపోతున్నారు కూడా, రేపే ప్రమాణ స్వీకారం. సో చూద్దాం sir. Thank you, thank you so much.
Thank you.